ప్రభునందు దేవుని బిడ్డలారా, మన జగద్రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పవిత్రమైన శ్రేష్టమైన పూజింపదగినటువంటి నామములో మీ అందరికీ నా యొక్క శుభములు ప్రకటిస్తున్నాను. అందరికీ వందనాలండి. 2-3 రోజుల క్రిందట నేను ఒక పోస్టర్ చూశాను. అది జేమ్స్ అన్ని గారు అండ్ జాన్ పాల్ గారు వారి యొక్క ఇరువురి సమక్షంలో ఒక చర్చా వేదిక ఏర్పాటు చేసుకున్నారు. ఆ చర్చా వేదికలో కొన్ని అంశాలు నేడున్నటువంటి క్రైస్తవ సమాజానికి వినిపించడం కోసం వారు పెట్టడం జరిగింది. అయితే జేమ్స్ అన్ని గారు గతంలో చాలా మిస్టేక్స్ ఆ అంశాల్లో ఉన్న వాటి విషయంలోనే చేశారు. ఆ అంశాల్లో ఉన్న వాటి విషయమే కొన్ని మిస్టేక్స్ చేశారు. అయితే నేను ఏమంటాను అంటే, ఈరోజు వీటిని మళ్ళీ తెర మీదకి తీసుకురావడం అనేటువంటి విషయం ఏంటి అని అంటే, మొట్టమొదటిగా ఆయన పెట్టినటువంటి ఆ టైటిల్ ఏదైతే ఉందో దాని విషయంలోనే జేమ్స్ అన్ని గారు మళ్ళీ ఒక వివాదాన్ని కానివచ్చు, ఒక గొడవను కానివచ్చు, లేదంటే కక్షలు కానివచ్చు, మళ్ళీ క్రోధములు కానివచ్చు, మళ్ళీ వారి మధ్యన వారికే మళ్ళీ గొడవలు పెట్టుకుండే ఆ యొక్క తీరిని కానివచ్చు, ఆయనే తీసుకుని వస్తున్నాడు అనేది నా భావన. ఎందుకనంటే ఇప్పుడు ఉదాహరణకి ఆయన ఒక టైటిల్ వేశారు. అందులోని మొట్టమొదటిగా వారి విశ్వాసాలకు జై కొట్టి రక్షించాలా అనేటువంటి విషయాన్ని ప్రస్తావించారు. అంటే ఈ విషయంలో డైరెక్ట్గా ఎవరిని మనోడు తీసుకున్నాడు ఈ టైటిల్ విషయంలోనంటే అందరికీ తెలిసిన విషయమే, విజయప్రసాద్ రెడ్డి గారిని మాత్రం తీసుకొని ఈ యొక్క విషయాన్ని చర్చించడానికి వీరు ఇరువురు కూడా ముందుకు వచ్చారనేటువంటి విషయం మనకు తెలుసు. ఇప్పుడు జాన్ పాల్ గారిని ఎందుకు ఆయన తీసుకున్నాడు అని అంటే నా భావన చెప్తున్నానండి. ఎందుకనంటే వాక్య పరిశీలన జ్ఞానానికి ఒకవేళ కావలసిన వారు ఉన్నారు అని ఒకవేళ అనుకుంటే, ఆయన తీసుకోవాలని ఒకవేళ అనుకుంటే, ఇప్పుడు వికేఆర్ అన్న గారు వాక్యం నేర్పించారండి ఎవరికి, ఈ జేమ్స్ అనేటువంటి అన్నయ్యకి. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ వేదికలు ఇచ్చింది కూడా వంశీ అన్న గారు చాలా వేదికలు ఇచ్చారు ఈయనకు. ఒకసారి ఆ పోస్టర్లు చూపిస్తున్నాను, అవి మీరు చూడండి స్క్రీన్ మీద. అలాగే విజయప్రసాద్ రెడ్డి అన్న కూడా కొన్ని వేదికలు ఇచ్చారు ఈయనకు, జేమ్స్ అన్నకు. అంటే వాక్య పరిజ్ఞానం జాన్ పాల్ కన్నా ఎవరికి ఎక్కువ ఉంటుంది అని నేను అంటానంటే వికేఆర్ అనుకుంటుంది, వంశీ అన్నకుంటుంది, సునీల్ అన్న కూడా ఉంటుంది. వీరితో సత్సంబంధాలు కలిగి ప్రయాణిస్తున్నటువంటి అన్న ఈరోజు వీరిని కాదు అని అంటే వీరితో పరిశీలన చేయలేనటువంటి అంశాలు ఏమైనా ఒకవేళ బైబిల్లో ఉంటాయంటే నా ఆలోచన. సో ఇప్పుడు జాన్ పాల్ గారిని ఎందుకు ఈయన ఎన్నుకున్నాడు అని అంటే ఈ చర్చా వేదికలు అని నేను అనగలుగుతాను అని అంటే, జాన్ పాల్ అన్న విజయ్ ప్రసాద్ రెడ్డిని ఎలా పడితే అలా మాట్లాడతాడు కాబట్టి ఆయనకు ఒక కట్టడి ఉండదు, నిబంధన ఉండదు. ఆయన ఇష్టానుసారంగా మాట్లాడతాడు, ఇష్టానుసారంగా టైటిల్ పెడతాడు, ఇష్టానుసారంగా దూషిస్తాడు, ఇష్టానుసారంగా వ్యంగ్యపు పదాలను జాన్ పాల్ అన్న ఒక్కరినే కాదు, ఓసన్ మినిస్టర్ జాన్ వెస్లీ గారు వారి యొక్క గుడారాల పండుగల విషయాల్లో కూడా టైటిల్ పెట్టి చాలా రకాలుగా చాలా విధాలుగా ఏంటి క్రైస్తవ సమాజం మనకి ఏ విధంగా అంటే ఆ విధంగా ఆయన ఆ విధంగా ముందుకెళ్ళిపోతూ ఉంటాడు. మరి అలాంటి వ్యక్తితో ఈరోజు చర్చ వేదిక నిర్వహించి చర్చిస్తున్నాను అని అంటే క్రైస్తవ సమాజం అది ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తుందో ఒకసారి నువ్వు ఆలోచించు జేమ్స్ అన్నయ్య. అయితే కొన్ని విషయాలు ఇందులో వారి విశ్వాసాలకు జై కొట్టి రక్షించాలా అనేటువంటి విషయాన్ని అయితే నువ్వు డైరెక్ట్గా విజయప్రసాద్ రెడ్డి అని నువ్వు ఈ విషయంలో టార్గెట్ చేసావు. అయితే రెండోది, వారి విశ్వాసపు ప్రసాదాలు తిని రక్షించాలా. రెండోది ఏంటి? వారి విశ్వాసపు ప్రసాదాలు తిని రక్షించాలా అంటే వారి విశ్వాసపు ప్రసాదాలు తినేసిన వారు ఎవరున్నారు? గతంలో మనకి స్క్రీన్ ప్లేగా యూట్యూబ్ వేదిక ద్వారా తిన్నవారైతే హనీ జాన్సన్ అని గారు తిన్నారు. హనీ జాన్సన్ అని గారు దానికి రియలైజ్ అయ్యి బ్రదర్ నేను చేసింది తప్పే అని చెప్పేసి క్రైస్తవ సమాజానికి ఆయన క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. ఓకే, ఇప్పుడు వారి ప్రసాదాలు తిని రక్షించవచ్చా అనే టాపిక్ని కూడా నువ్వు విజయప్రసాద్ రెడ్డి మీదకి జాగ్రత్త తీసుకుని వెళ్తావు. నువ్వు రాసుకున్నటువంటి, నువ్వు ఇచ్చినటువంటి ఇవి. ఇంకా థర్డ్, వారి విశ్వాసపు సాంప్రదాయ కార్యక్రమాలు జరిగించి రక్షించాలా. వారి విశ్వాసపు సాంప్రదాయాలు కార్యక్రమాలు జరిగించి రక్షించాలా. ఒక ఫోటో నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను, చాలా జాగ్రత్తగా చూడండి. జేమ్స్ అన్నయ్య గారు వాళ్ళు సతీమణి భార్య గారు, ఆ వదినమ్మ ఫోటో అండ్ అన్నయ్య గారి ఫోటో, ఇద్దరు ఫోటో నేను చూపిస్తున్నాను. ఒకసారి స్క్రీన్ మీద మీరు చూడండి. ఇక్కడ ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి హైందవ సాంప్రదాయ ప్రకారంగానే వదినమ్మ అక్కడ అన్నీ కూడా అలంకరించుకుంది. అర్థమవుతుందా? పొట్టి చీర కానివచ్చు, ఆ యొక్క ఆభరణాలు కానివచ్చు, పువ్వులు కానివచ్చు, నుదుటికి స్టిక్కర్ కానివచ్చు, మొత్తం ఇవన్నీ కూడా. మరి అంతకుముందు కూడా మీరు ఒక ప్రసంగం మాట్లాడినారే, ఆ ప్రసంగం కూడా ఒకసారి మీరు వినండి.
మీ కుల కట్టుబాట్లు మీ సాంప్రదాయాల కన్నా నువ్వు నన్ను ఎక్కువ ప్రేమించగలవా అని అడగాలి ఆయన. అడుగుతాడు ఆయన. కరెక్ట్గా క్రిస్టియన్ బిలీవర్స్ అందరూ దొరికేది ఎక్కడ చెప్పినా పెళ్లి దగ్గర దొరుకుతారండి ఖచ్చితంగా. ఎక్కడ? పెళ్లి దగ్గర ఖచ్చితంగా దొరుకుతాడు. పెళ్లిలో జాకెట్ ముక్కల దగ్గర నుండి కార్డులకు పశువు రాసే వరకు, అక్కడి నుంచి రాటేసే వరకు, రాట దగ్గర నుంచి తోరణాలు కట్టేంత వరకు, తోరణాల దగ్గర నుంచి దేవుణ్ణి ఎక్కిరించేలా మెడలో తాలిబొట్టు కట్టేంత వరకు అడుగు అడుగున ఆయన అవమానిస్తూ, అడుగు అడుగున ఆయన గుండెలను గుచ్చేస్తూ, నేను ప్రేమిస్తున్నానని చెబుతూనే ఆయనకి ఇష్టం లేని పనులు మనం పెళ్ళిళ్ళలో ఎన్ని చేయని చెప్పండి.
ఓకే, విన్నారు కదా. ఇప్పుడు జేమ్స్ అన్ని గారు ఇంతకుముందు మాట్లాడిన ప్రసంగం ఏంటి అని అంటే, క్రైస్తవులందరూ కూడా ఎక్కడ దొరికిపోతారు అంటే పల్లిలో దొరికిపోతారు అని చెప్పేసి మీరు ప్రసంగం చేశారు. మీరు ఎవరి సాంప్రదాయాలను గౌరవించారు, యాక్సెప్టెడ్ చేశారు అని అంటే హైందూ వారి యొక్క సాంప్రదాయాలను గౌరవించి యాక్సెప్టెడ్ మీరు చేశారు, అంగీకరించారు. మీరు వదినమ్మ ఆ విధంగా అలంకరించబడింది అని అంటే దాన్ని మీరు అంగీకరించినట్టే. ఇప్పుడు మరి వారి సాంప్రదాయాలను గౌరవించకుండా వివాహాలు చేసుకోవాలంటే ఇంకొకరి ఫోటో చూపిస్తున్నాను, ఒకసారి ఆ ఫోటో కూడా మీరు చూడండి. సరే కదండి, John Wesley and Rajahmundry John Wesley గారు. ఈ జాన్ వెస్లీ గారు వాళ్ళ సతీమణి గారు వారి యొక్క వివాహ ఫోటో అది. ఈ ఫోటోలో బ్లెస్సీ యొక్క ఎక్కడ కూడా హైందవ సాంప్రదాయ కార్యక్రమాలలో పాల్గొనే విధంగా హైందవ సాంప్రదాయాలు కట్టు కానీ బొట్టు కానీ పువ్వులు కానీ ఇవేవి కూడా లేకుండా ఏమండి ఒక క్రైస్తవ కార్యక్రమాల ప్రకారం ఎలాగైతే వివాహం జరుగుతుందో అట్లాగే రెడీ అయింది ఆమె. ఇప్పుడు మీరు వారి విశ్వాసపు సాంప్రదాయ కార్యక్రమాలు జరిగించి రక్షించాలన్నటువంటి ఈ టైటిల్, మరి సాంప్రదాయం అంటే ఏంటి? ఇదే కదా మరి మీరు జరిగించినారు. మరి ఇది మీకు మీరు కౌంటర్ వేసుకుంటారా? ఇది మీకు మీకు వర్తిస్తుంది కదా. ఏమంటే నేను ఒక విషయం చెప్తాను, అన్నయ్య గారు జేమ్స్ అన్నయ్య గారు అండ్ విజయప్రసాద్ రెడ్డి అన్నయ్య గారు ఇద్దరు కూడా చాలా చక్కగా 2018 వరకు కూడా ఒక దేవుని యొక్క బాటలో, క్రీస్తు యొక్క బాటలో చాలా చక్కగా ప్రయాణించారండి. మంచి మంచి మీటింగ్స్ చేస్తూ మంచి మంచిగా వాడబడ్డారు ఇద్దరు కూడా. వీళ్ళ మధ్యలో వచ్చినటువంటి కొన్ని ఇహలోక సంబంధమైనటువంటి ఆ గొడవల వలన వీళ్ళు ఇప్పటికీ కూడా కలవలేదు. నేను ఆ మధ్యకాలంలో నీలరాజ్ అన్నయ్య గారికి కాల్ చేశాను నేను, అన్నయ్య మరి ఒకసారి మీరు అన్నారు కదా తమ్ముడు ఎప్పటికైనా సరే వారిని నేను మీటింగ్ పెట్టిస్తానని అన్నారు కదా, మరి ఎంతవరకు వచ్చింది అది నేను అడిగినప్పుడు నీలరాజ్ అన్నయ్య గారు ఒక విషయం చెప్పారు. ఏం చెప్పారంటే, తమ్ముడు నేను అడిగాను, జేమ్స్ గారికి కాల్ చేశాను, జేమ్స్ గారు మరి కొన్ని కొన్ని విషయాలు లేవనెత్తినాడు తమ్ముడు, అది కరెక్ట్ కాదు అని చెప్పేసి అన్నారు. జేమ్స్ అన్న గారు మాట్లాడిన మాట ఏంటో తెలుసా? అక్కడ విజయప్రసాద్ రెడ్డి గారి యొక్క వైఫ్ని తీసుకుని రమ్మని చెప్పండి అని చెప్పేసి అన్నాడంట. ఏ వైఫ్ అనుకుంటున్నారేమో, ఫస్ట్ భార్య. అంటే గతించిపోయిన విషయాన్ని తెర మీదకి తీసుకురావాలి, తీసుకొస్తేనే వస్తానంటున్నావు అంటే అన్న నువ్వు ఎలా ఉన్నావో ఒకసారి నువ్వు ఆలోచించుకో, దయచేసి ఇది కరెక్ట్ కాదు. వెంటనే ఈ నీలరాజు అన్న గారు కూడా ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, తమ్ముడు వీళ్ళు భూమి మీద ఉన్నప్పుడే కలుసుకోవడానికి ఇష్టం చూపించని వీరు సంఘాలకి ఏ మాదిరితనం చూపిస్తారో, సంఘానికి నీ సహోదరుడి మీద నీకు ఏమైనా అభ్యంతరకరమైనటువంటి భావజాలం ఒకవేళ ఉంటే నువ్వు అర్పించే అర్పణ పక్కన పెట్టి ఫస్ట్ వెళ్ళి సమాధాన పడు, ఆ తర్వాత అర్పణ అర్పించినటువంటి వాక్యం వీరికి వర్తించదా తమ్ముడు అని అడిగాడు. నెక్స్ట్ ఇంకోటి ఏమన్నాడు తెలుసా, వీళ్ళు ఒకవేళ ఉన్నపాటుని చనిపోతే పరలోకానికి ఇద్దరు వెళ్తే ఇద్దరు అక్కడైనా కలుసుకుంటారు లేదని అడిగాడు. దీనికి మీరు ఏం చెప్తారు? ఏంటి ఏం చెప్తారు దీనికి? ఏంటి ఈరోజు ఎటువైపు పరిగెడుతున్నారు చెప్పండి, చెప్పండి ఎటువైపు పరిగెడుతున్నారు? ఇదేనా ఈరోజు క్రైస్తవ సమాజానికి మనం ఇచ్చే మెసేజ్? నేను ఒక విషయం ఏం చెప్తానంటే, క్రైస్తవ సమాజానికి ఇది బాగా అలవాటు అయిపోయింది. ఏంటంటే ఒకరు పోతే ఒకరు, ఒకరు పోతే ఒకరు, ఒకరు పోతే ఒకరు, ఇది ఇలాగా ముందు కొనసాగించి వెళ్తున్నారు. అంటే వాళ్ళ సినిమా ఆడిస్తుంది, అది ఆడిసి పోయింది, 2 వారాలు అయిపోయింది, ఇప్పుడు నా సినిమా ఆడిస్తాను, ఇది 2 వారాలు ఆడుతుంది అనే కాన్సెప్ట్తో ఇలాంటి కొత్త కొత్త అన్ని తీసుకొచ్చి ఇలాగా మనుషుల వారి యొక్క ఏమండి భావజాలాలు కానివచ్చు, మనుషుల వారి యొక్క అంటే విధానాన్ని కానివచ్చు తొప్పుడు పెట్టాలి అన్న కోణంలో తీసుకొస్తున్నారు, లేదంటే దేవుని మహిమపరచాలనే విధానంలో తీసుకొస్తున్నారు. ఇది అయితే నాకు క్లారిటీ లేదు. ఎందుకంటే దేవుని మహిమపరచాలనే కోణంలో తీసుకొచ్చేవారు అయితే ఆ విధంగా మాట్లాడరు జేమ్స్ అన్న గారు. ఏ విధంగా మాట్లాడారు అంటే ఆ వీడియోలో మనం చూసుకోవచ్చు. ఏమండి ఆ వీడియోలో ఆయన సీరియస్గా, చాలా కఠినంగా, చాలా కరాఖండిగా దొంగ బోధలు చేసేవారు. మీరు డైరెక్ట్గా లైవ్లోకి రండి, లైవ్లో మీ ముఖం చూపించండి, మీ ముఖం చూపించి అప్పుడు మీకు నేను సమాధానం చెప్తాను. ఏందన్నా ఇదంతా?
అదా క్రైస్తవ సమాజానికి విజ్ఞానాన్ని పరిచయం చేయడం? అదా కోణం? అదా కోణం చెప్పు. నువ్వు చెప్పేది జ్ఞానం అయినప్పుడు, నువ్వు చెప్పేది మర్మాలు అయినప్పుడు నువ్వు ఆ విధంగానా ఏమైపోతున్నారు? నాకు అర్థం కావట్లేదు. అంటే అంత ఇదిగా మనం వీడియో ట్రైలర్ వదిలితేనే కానీ జనాలు రెస్పాండ్ అవ్వరు అనా ఏంది ఇది? సబ్జెక్ట్ అంత ఇస్తే చాలన్నా నాకు తెలిసి. అంత మనం ఇదిగా మాట్లాడే పోస్ట్ చేయవలసిన అవసరం కూడా నాకు లేదు వీడియో అయితే.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.